Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్నటి వీడియోలో చెప్పాను కదా, రేషన్ షాప్కి వెళ్ళి లిస్ట్ ఇచ్చి వచ్చానని. తను తెచ్చేసరికి నైట్ 9 అయితే అయిందండి. ఇంకా అప్పుడైతే తీసుకొని వచ్చారు. ఇంకా అన్నీ చెక్ చేసుకొని నేనైతే పక్కన పెట్టేశాను. ఇంకా నేను ఇలా సర్దుకునే డబ్బాలు ఉంటాయి కదా, పోపు డబ్బాలు అన్నీ అయితే ఖాళీ అయిపోయాయి. శుభ్రంగా వాష్ చేసి తుడిచి అయితే పెట్టేశాను. ఇంకా మా పెద్దబాబు అయితే స్కూల్కి వెళ్ళారు. తినకైతే సాటర్డే స్కూల్ అయితే లేదు. తనకు కూడా హాఫ్ డేనండి మా పెద్దబాబుకి. ఇంకా హాఫ్ డే అయితే ఆఫ్టర్నూన్ వెళ్ళి తీసుకొని రావాలి. ఇంకా ఆయిల్ ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. అన్ని రేట్లు అయితే చెక్ చేస్తున్నాను, ఎంత కేసారు ఏంటని. తమిళ్లో అయితే రాసింది. ఇంకా నేనేం చేశానంటే, కింద అక్కాయి ఉందని చెప్పాను కదా, తను తమిళ్ వచ్చు, తెలుగు వచ్చు. తనైతే చెప్పింది తమిళ్లో ఇదంతా ఈ రేటు ఈ రేట్ అని చెప్తే నేను ఒక కాపీ మీద అయితే రాసుకొని వచ్చాను. ఇంకా తొందరలో రాశానండి, అందుకని క్లియర్గా అయితే చూపించలేదు, నాకైతే అర్థమవుతుంది. ఇంక నేనైతే దాని మీద ఎంఆర్పి రేటు తిని అయితే జోడించుకొని పక్కనైతే వేసాను. ఇంకా ఇక్కడైతే అన్నీ అయితే సర్దేశాను. ఇంకా ఇలా అయితే మంత్లీ ఒకసారి అయితే తెచ్చుకుంటామండి.
అయితే ఇలా సర్దేసుకున్నాను అన్నీ ఫ్రిడ్జ్లో అయితే ఇలా సర్దేశాను. ఇక్కడ చింతపండు, ఇంకా డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం అవైతే ఇక్కడైతే పెట్టేసుకున్నాను.
ఇవైతే డబ్బాలు అయితే పోసుకున్నాను. 2 కేజీలు అయితే మినపప్పు తెచ్చుకుంటాము. 1 కేజీ కేజీ వేసి ఇంకో ఇవి కూడా 2 కేజీలు కందిపప్పు తెచ్చుకుంటాము. ఎక్కువ పిల్లలు ఉన్నారు కదా, పప్పు అనేది ఎక్కువ చేస్తుంటాను. ఇంకా అవైతే 1 కేజీ వేసి 1 కేజీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను, పురుగు పట్టిద్దని. ఇంకా మైదా పిండి అదైతే దీంట్లో పెట్టేసుకున్నాను. జీలకర్ర పొడి చేద్దామని చెప్పేసి జీలకర్ర ధనియాలు అయితే ఇక్కడైతే పెట్టేశాను. కొంచెం ఫ్రై చేసి పొడి చేసుకోవాలి. ఇంకా ఇవన్నీ అయితే తొందరగా సర్దేసుకోవాలి, టైం అవుతుంది. పెదబాబుని అయితే తీసుకొని రావాలి. ఇంకా ఇవన్నీ కబోర్డ్లు అయితే పెడుతున్నా అండి. పిండి, మైదా అదైతే కొంచెం కొంచెమే బయట పెట్టేస్తున్నాను. అర కేజీ ప్యాకెట్లు అయితే ఇస్తారండి. ఇంకా అర కేజీ ఒక ప్యాకెట్ ఏమో బయట పెట్టేస్తాను. ఇంకా మిగతా అన్ని శనగపిండి కానివ్వండి, మైదా అవైతే లోపలే ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. ఎమ్మటనే పురుగు అయితే వస్తుందండి. పక్కన అయితే చెట్లు ఉన్నాయి కదా, దానివల్ల ఏమో తెలియదు కానీ ఎమ్మటనే పురుగులు అయితే వచ్చేస్తున్నాయి. అందుకని నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటున్నాను. కొంచెమే బయట అయితే పెడతాను. ఇంకా అదైతే బీహార్లో అలవాటైందండి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం. అక్కడ ఏంటంటే సెల్ఫులు లేవు, ఇంకా పిండిలో అవి పెట్టినా ఎమ్మటనే పురుగు వస్తుందని చెప్పేసి అలాగా ఫ్రిడ్జ్లో పెట్టడం అలవాటైంది. ఎదురింటి వాళ్ళైతే అట్లా పెట్టేవాళ్ళు. ఇంకా వాళ్ళని చూసి నేను కూడా అట్లాగే అలవాటు చేశాను. కానీ అస్సలు పాడవవు జాగ్రత్తగా పెట్టుకుంటే.
అవి అయితే అస్సలు పాడవండి. ఇంకా నేనైతే అన్నీ సర్దేశాను. ఇంకా ఇక్కడైతే అన్నీ సర్దేసి ఊడ్చేసాను. ధనియాలు అయితే ఉన్నాయి కదా, అవి అయితే ఫ్రై చేస్తున్నాను.
ఎందుకు
అండి బయట అయితే అసలు కొనుక్కొని రావట్లే ధనియాల పౌడర్. గరం మసాలా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికి ట్రై చేయాలి. ఈ ధనియాల పౌడర్ అయితే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. గరం మసాలా కూడా ట్రై చేయాలి అట్లాగే. ఇంకా ఇవైతే ఇలా ఫ్రై చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసి, కొంచెం వేడిగా ఉంటుంది కదా మిక్సీ పడితే, అవి చల్లారిన తర్వాత డబ్బాలో అయితే పెట్టేసుకుంటాను నేను. ఇక్కడ అన్నీ ఫ్రై చేసి పక్కన అయితే పెడుతున్నాను. ఫస్ట్ పిల్లలు లేరు కదా, తను ఒక్కడే ఆడుకుంటూ ఉంటాడండి, ఏం కదిలీడు. ఇద్దరు ఉంటే అస్సలు వినరు మాట. అందుకని వాళ్ళు లేనప్పుడే ఇలాగ ఫ్రై చేసుకొని పెట్టేస్తాను. అవైతే ఫ్యాన్ కింద పెడితే చల్లారుతాయి కదా, అందుకని.
ఇంకా
ఇప్పుడే లంచ్ అయితే రెడీ చేయాలండి. ఇంకా టైం అవుతుంది, స్కూల్కి కూడా నేను ఫ్రెష్ అప్ అవ్వాలి కదా, అందుకని తొందరగా లంచ్ అయితే పెట్టేశాను. ఇక్కడ లంచ్కి వచ్చేసి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. నేనైతే బెండకాయ ఫ్రైలో ఒక టమాటా అయితే కంపల్సరీగా వేస్తానండి. అన్నంలో కలుపుకున్నట్టు ఉంటుంది, అటు కర్రీ కాదు ఇటు ఫ్రై కాదు, చాలా బాగుంటుంది. ఫ్రైలో టమాటా వేయడం వల్ల కొంచెం గ్రేవీగా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా నేనైతే బెండకాయ ఫ్రై అయితే చేసేసానండి. ఇంకా రైస్ కూడా ఉడికింది. స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నా ఫ్రెష్ అప్ అయ్యి. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. టైం అయితే 12:15కి అయితే బయలుదేరాం మేము. 12:30కి అయితే స్కూల్ అనేది ఓపెన్ చేస్తారు గేటు. ఇంకా వెళ్ళి తనని అయితే తీసుకొని అయితే వస్తున్నాను. ఎండ అయితే మామూలుగా లేదండి. ఇంకా ఒక పాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. వాళ్ళని ఇద్దరిని తీసుకొని వస్తూ ఉన్నాను. వాళ్ళైతే ఇద్దరు పైనాపిల్ జ్యూస్ అయితే తీసుకున్నారు.
ఎండైతే మామూలుగా లేదు, మామూలుగా లేదు, పసినైతే పడుతుంది. పియో. అందుకని నేను బయటకు వెళ్ళేటప్పుడు వంట చేసి వెళ్తాను, ఎండకు వస్తే సరిపోద్ది కదా అందుకని. పైనాపిల్ అచ్చా.
ఇవైతే వేడి నీళ్ళలో నానబెట్టాలండి. చూడండి, ఇలా అంటేనే పొట్టు వచ్చింది వేడి నీళ్ళలో నానబెట్టడం వల్ల. ఇక్కడ ధనియాలు జీలకర్ర ఫ్రై చేశాను కదా, అవైతే మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టిన తర్వాత ఈ బాదం కూడా మిక్సీ పట్టేస్తాను.
ఇంకా బాదాన్ని అయితే పొట్టు తీసుకున్నాను. మిక్సీ జార్ మళ్ళీ వాష్ చేసుకొని అందులో బాదం అయితే వేసుకున్నాను. పొట్టు తీసుకున్న బాదం అందులో 2 యాలక్కాయలు అయితే ఇలా తుంచి అయితే వేసుకోవాలండి.
ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ మిక్సీ అయితే పట్టేసుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెంసేపు అయితే ప్లేట్లో వేసుకొని పక్కన పెడతానండి. స్మెల్ పోయిద్దని వేడివేడిగా ఉన్నప్పుడే వేయకూడదు, అలా వేయడం వల్ల పాడవుతుంది. ఇంకా ఇక్కడైతే పాలైతే పెట్టేశాను. బాదాన్ని మెత్తగా గ్రైండ్ చేశాను.
ఫస్ట్ అయితే కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత వాటర్ అయితే కొంచెం పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
అండి పాలు పిల్లలు బాదం పాలని పెట్టాను కదా, పాలల్లో టీ పొడి వేసాను. పిల్లలతో మాట్లాడుతూ అలా వేసాను. ఇంకా ఎమ్మటే ఏంది నేను పాలల్లో టీ పొడి వేసానని చెప్పేసి వడపోసి మళ్ళీ పెట్టాను. కొంచెం టీ పొడి అయితే ఉంది చూడండి, కొంచెం టీ పొడి అయితే ఉంది పాలల్లో. అప్పుడప్పుడు మన ఆడవాళ్ళం టెన్షన్తో పిల్లలతో ఇలాగైతే చేస్తూ ఉంటాం కదా, మీరు కూడా చేస్తారా ఈ తప్పులు? నేనైతే చేస్తూ ఉంటానండి. పాలు పొయ్యి మీద పెట్టేటప్పుడే మీగడ కట్టుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవడం వల్ల చూడండి పాలు అనేవి తిక్కుగా వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న బాదం పేస్ట్ అయితే వేసుకోవాలి.
బాదం పౌడర్ కలుపుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్ తగ్గట్టు షుగర్ అయితే వేసుకోవాలండి. షుగర్ పాలల్లో కలిసేలా కలుపుకొని షుగర్ కరిగిపోయిన తర్వాత ఇలాగైతే కొంచెం ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ లేదు అనుకుంటే కొంచెం పసుపు అయినా వేసుకోవచ్చు, ఏమవ్వదు, హెల్త్కి కూడా చాలా మంచిదే పసుపు. ఇంకా ఇలాగైతే కలుపుకున్నాను. బాదం పాలు అయితే రెడీ అయిపోయాయి.
ఇవైతే కొంచెం
కొంచెం చల్లారిన తర్వాత పిల్లలకైతే సర్వ్ చేస్తున్నా అండి. చలికాలం కదా, చల్లగా తాగితే మళ్ళీ పిల్లల హెల్త్ అయితే పాడవుతాయని కొంచెం వేడిగానే ఇచ్చాను. మీకు కావాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు. బాదం పప్పు అయితే వేయలేదండి, తనైతే మిస్ చేశారు. ఫోన్ చేస్తే ఇచ్చి పంపించారు. ఇంకా ఇక్కడైతే గిన్నెలన్నీ క్లీన్ చేస్తున్నాను. కొంచెం బాదం పాలు వేడిగా ఉన్నాయి కదా, కొంచెం చల్లారిన తర్వాత ఇద్దాంలే అని చెప్పేసి ఇంకా కొన్ని గిన్నెలు అయితే వచ్చాయి. ఆ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటానండి, ఎందుకంటే ఎక్కువ ఉంటే సింకులో నిలబడి తోమాలి కదా, ఎందుకులే అని కొంచెం ఉన్నప్పుడే నేను తొందరగా తోమి పక్కనైతే పెట్టేస్తాను. ఇంకా గిన్నెలు క్లీన్ చేశాను. ఇద్దరైతే భలే గోల చేస్తున్నారు, అందుకని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా ఇద్దరు ఉన్నారు కదా, ఎక్కువ గోల అయితే చేస్తూ ఉంటారండి, అస్సలు వినరు. ఇంకా వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్తారు, ఇంట్లోనే కదా ఆడుకోవాలని చెప్పేసి నేను కూడా తక్కువ ఏమననండి అసలు. ఇంకా ఇక్కడైతే కొంచెం గోరువెచ్చగా అయిపోయాయి కదా బాదం పాలు. ఇంకా వీళ్ళ ఇద్దరికైతే వేసిస్తున్నాను. ఇద్దరైతే హోంవర్క్ రాసుకుంటూ గోల అయితే చేస్తున్నారు. ఇంకా ఇద్దరికైతే ఇచ్చేస్తున్నా అండి. కానీ ఇక్కడ లెంతీగా ఉందని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను.
స్పీడ్ మోడ్లో పెట్టేసి ఇంకా హోంవర్క్ చేస్తున్నా నేనని మీకైతే చూపిస్తున్నాడు తను. ఇంకా రా తాగుతూగానంటే బాదం అంటే అస్సలు ఇష్టం ఉండదండి, అందుకని నేను తాగను అన్నాడు. నేను వీడియో ఆన్ చేశానని చెప్పేసి వచ్చాడు. ఇంకా అది కాక నేను కొడతానని భయం తనకి, అందుకని బాగా తాగుతాడు. ఆ భయం అన్నా ఉండాలండి ఇలాంటి ప్లేస్లో, ఖచ్చితంగా భయపెట్టాలి, హెల్తీ కదా. ఇంకా అలాగే తాగరని చెప్పేసి వదిలేస్తే అస్సలు తాగరు, తినరు.
సఫీ కైసా నల్లా ఇరికే అంటే సూపర్ ఉంది అని తమిళ్లో చెప్తున్నారు. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్గా ఉంటుంది. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.